భూముల రిజిస్ట్రేషన్లో బిజీగా ఉన్నారంటే విజయనగరం కలెక్టరు, విశాఖపట్నం కలెక్టరు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయాలి. వెంటనే భోగాపురం విజయనగరం జిల్లా జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో రికార్డ్స్ అన్నింటిని కూడా తక్షణమే సీజ్ చేయాలి. సీజ్ చేసి గత ఐదు నెలలుగా, నాలుగు నెలలుగా, రెండు నెలలుగా, నెల రోజులుగా, పదిహేను రోజులుగా ఎన్ని డీ పట్టాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఎవరి పేరు మీద జరిగినాయి అనేది తక్షణమే ఈ కుంభకోణం మీద ఎన్నికల కమిషను అదే భూముల రిజిస్ట్రేషన్లో బిజీగా ఉన్నారంటే విజయనగరం కలెక్టరు, విశాఖపట్నం కలెక్టరు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయాలి. వెంటనే భోగాపురం విజయనగరం జిల్లా జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో రికార్డ్స్ అన్నింటిని కూడా తక్షణమే సీజ్ చేయాలి. సీజ్ చేసి గత ఐదు నెలలుగా, నాలుగు నెలలుగా, రెండు నెలలుగా, నెల రోజులుగా, పదిహేను రోజులుగా ఎన్ని డీ పట్టాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఎవరి పేరు మీద జరిగినాయి అనేది తక్షణమే ఈ కుంభకోణం మీద ఎన్నికల కమిషను అదే చిత్తశుద్ధి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. విజయనగరం జిల్లాలో ఐదు వందల తొంభై ఆరు జీవోని అడ్డు పెట్టుకొని డీ పట్టాల రిజిస్ట్రేషను ఎవరు ఎన్ని ఎకరాలు జరిగినాయి, ఎన్ని ఎకరాలు ఈ మూడు నాలుగు నెలల్లో జరిగినాయి, అది ఎవరి పేర్ల మీద జరిగినాయి, సమగ్రమైనటువంటి నివేదికని గంటలో తెచ్చుకోవచ్చు. చీఫ్ సెక్రటరీ అనుకుంటే గంటలో తెప్పించుకోవచ్చు. అక్కడ ఈ భూములు ఈ పేర్ల మీద రిజిస్ట్రేషన్ జరిగినాయి అని దాంట్లో ఎవరి పేర్లు ఉన్నాయో బయట పెడితే అనుమానాలు నివృత్తి అవుతాయి. అది కాకుండా ఆరోపణ చేసిన వారి మీద కేసులు పెడతా, క్రిమినల్ కేసులు పెడతా, పరువు నష్టం దావా వేస్తా, దానికి హక్కులు కల్పిస్తున్నామని చెప్పి చట్ట సవరణ చేసి దాన్ని వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం రైతుల దగ్గర మీకెప్పటికీ ఈ భూములు మీకు రావు కాబట్టి మాకు అమ్మేయండి అని చెప్పి అగ్రిమెంట్ చేసుకొని ఆ అగ్రిమెంట్ పేరు మీద గత ముప్పై నలభై సంవత్సరాలుగా రాని ఎన్ఓసీలు ఈ పది రోజుల్లో వచ్చినాయి. ఎన్ఓసీలు ఏ విధంగా వచ్చినాయి? ఏ మంత్రం వేస్తే వచ్చినాయి? ఎవరు చెప్తే ఇచ్చారు ఎన్ఓసీలు? ఈ విషయాన్ని మొత్తం కూడా గుట్టు తేలాలి, దీని మీద సిట్టు వేయాలి, నిష్ణాతులైనటువంటి అధికారులు పెట్టాలి. అవసరమైతే జడ్జి గారి చేత, హైకోర్టు జడ్జి గారి చేత విచారణ చేయించాలి. ఇది చాలా పెద్ద స్కాము. రెండు వేల కోట్ల రూపాయలు, దాదాపు వెయ్యి ఎకరాల భూములు.